రమాదేవి, ఇక నీకు మూడిందే. నువ్వు నన్ను, నా బిడ్డను, నా భార్యని అందరినీ చంపాలని చూసావు కదా. ఇక ఇప్పుడు అమ్మగారు వస్తున్నారు నీ తాట తీయటానికి. ఇప్పుడు నువ్వు ఏ సమాధానం చెప్తావే? ఇన్నాళ్ళు నువ్వు ఎగిరావు కదా, ఏం చూసుకుని ఎగిరావో తెలీదు, కానీ ఇప్పుడు మాత్రం నీకు చుక్కలు కనిపించటం ఖాయం. నువ్వు అమ్మగారితో పెట్టుకోలేవు. ఎందరితోనైనా పెట్టుకోగలవు కానీ అమ్మగారితో నువ్వు పెట్టుకోలేవు రమాదేవి. ఇప్పుడు అమ్మగారు బరిలోకి దిగారు. నువ్వు ఎన్ని చేసినా సరే అమ్మవారి ముందు నీ నాటకాలు, జిత్తుల వారి నక్కలు పని చెయ్యవు అని విధంగా రామచంద్రయ్య అనుకుంటూ ఉంటాడు. ఇక పోనీ డ్రైవర్, రమాదేవి ఇంటికి, నా కోటకి పోనివ్వు అని అనగానే ఇక అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అసలు ఎవరి అమ్మ, ఎవరు అమ్మ అంత ధైర్యంగా రమాదేవి అమ్మగారి దగ్గరికి పొమ్మని అంటుందంటే ఖచ్చితంగా అమ్మగారికి, ఈ అమ్మగారికి ఏదో గతమే ఉందని నాకు అనిపిస్తుంది. అసలు ఏంటా గతం, ఏమై ఉంటుంది అని అనుకుంటూ వెంటనే అలానే చామంతి చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం రమాదేవి న్యూస్ పేపర్ చదువుతూ ఉంటుంది. రోజా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా నేను రామచంద్రయ్య కూతుర్నన్న విషయం తెలిస్తే నన్ను కోడలిగా ఒప్పుకుంటుందా? ఎప్పుడూ ఒప్పుకోదు. ఎప్పటికీ తెలియకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. జీవితాంతం ఆ రామచంద్రయ్యని జైలు పాలు చెయ్యాలి అని అనుకున్నాను, కానీ విషం తాగి చచ్చిపోవాలని అనుకున్నారు. వాళ్ళు బ్రతికున్నారో చచ్చారో కూడా ఎలా తెలుసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. పకడ్బందీగా ఆ చామంతి ఎక్కడికి తీసుకెళ్ళిందో ఏంటో అని మనసులో రోజా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే చంద్రిక వచ్చి, రా రా చామంతి, ఇంట్లోకి వెళ్దాం పద. ఏం కాదు. ఏంటమ్మగారు, మీరు నన్ను తీసుకెళ్తున్నారు. వద్దమ్మగారు, ఎందుకు చెప్తున్నానో వినండి. లేనిపోని గొడవలు ఎందుకమ్మా? గొడవలు ఏం కాదు, నేను చెప్తున్నాను కదా రమ్మని. అది కాదత్తా, ఒక్కసారి నేను చెప్పేది వినత్తా. అమ్మగారు మీరైనా చెప్పండి అమ్మగారు. అత్తేమో నన్ను ఇంట్లోకి రా అంటుంది, కానీ లోపల పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
ఏం కాదమ్మా, నిరభ్యంతరంగా నువ్వు లోపలికి వెళ్ళు అనే విధంగా అనగానే ఇక వెంటనే అలా శ్యామ్ని తీసుకుని ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉండగా, ఆగు, అక్కడే ఆగు, ఇంట్లో నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదు. నీకెంత ధైర్యమే, ఎంత ధైర్యం ఉంటే నాకు నచ్చని వాళ్ళని తీసుకుని వచ్చి నా ఎదురుగా నిలబెడతావు, అది కూడా నా ఇంట్లోకి ఎలా తీసుకుని వస్తావు అని ఈ విధంగా అనగానే, అది కాదమ్మా అని విధంగా అంటూ ఉండగా వెంటనే గొంతు పట్టుకుంటుంది. నీకెంత ధైర్యమే, నీకెంత ధైర్యం ఉంటే ఈ ఇంట్లోకి వస్తావు, నీకే ధైర్యం ఉందని అలా ఎలా వస్తావి, ఈ రమాదేవిని ఎదిరించే అంత సత్తా నీకుందా అని విధంగా అంటూ మెడని పట్టుకొని బాగా గట్టిగా నొక్కుతూ ఉంటే ఇక చంద్రిక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉండిపోతుంది. ఇక రోజా కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉండగా రమాదేవి అని విధంగా అంటూ ఇక బామ్మ ఎదురుగా వచ్చి నిలబడగానే ఒక్కసారిగా గొంతు వదిలేస్తుంది. షాకింగ్గా కంగారు పడిపోతూ అలానే రమాదేవి చూస్తూ ఉండిపోతుంది. అడ్డు తప్పుకో రమాదేవి, లేదంటే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు కదా. అయినా ఎవరిని ఎవరిని ఇంట్లోకి రానివ్వకుండా ఎదురుగా వచ్చి నిలబడుతున్నావు అని అంటూ ఉంటే, అంటే ఇంట్లోకి వచ్చే తనకి అర్హత లేదని, ఎవరికి ఎవరికి అర్హత లేదని అంటున్నావు? ఈ చామంతిక అసలు మీ అందరికీ తెలియని ఒక నిజం మీకు తెలియాలి. చామంతి ఎవరో కాదు, రామచంద్రయ్య కూతురు అనే విధంగా బామ్మ ఈ విధంగా అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా, చామంతి రామచంద్రయ్య కూతురా? అవును, రామచంద్రయ్య కూతురే. నీ స్థాయి ఏంటో తన స్థాయి ఏంటో బాగా తెలుసు అనుకుంటా. ఈరోజు డబ్బు అనే అహంకారం నీ కళ్ళ ముందు ఉందేమో, కానీ ఒక్క క్షణం నేను తలుచుకుంటే ఏమవుతుందో నీకు బాగా అర్థం కానట్టు అనిపిస్తుందా, లేదంటే అర్థమయ్యేలా చెప్పమంటావా రమాదేవి? వద్దమ్మా, నాకు అర్థమైంది. రామచంద్రయ్య కూతురు చామంతినా? అవునా, నాకు ఈ విషయం తెలీదు. తెలియకనే నేను అలా అన్నాను. రామచంద్రయ్య కూతురని తెలిస్తే నేను పువ్వుల్లో పెట్టి చూసుకునేదాన్ని కదా అమ్మా అని రమాదేవి మాట్లాడుతూ ఉంటే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలేంటి అమ్మ, ఎవరి అమ్మ, అసలు ఏదో గతం ఉంది, వీళ్ళిద్దరి మధ్య ఏదో గతం జరిగింది అని చామంతి మనసులో అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏం చూస్తున్నావు చామంతి? ఇది నీ ఇల్లు, నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండొచ్చు. అలాగే నీకింకో విషయం చెప్పనా? ఈ ప్రేమ్ ఎవరో కాదు, నీకు బావ అవుతాడు అని విధంగా అనగానే ఇక చామంతి అలానే చూస్తూ ఉండిపోతుంది ప్రేమ్ని. చాలా గతముంది, ఇప్పుడు చెప్పే అంత తీరిక లేదు, సమయం వచ్చినప్పుడు చెప్తాను. నేను కాస్త విశ్రాంతి తీసుకోవాలి. రమాదేవి, నా రూమ్ సిద్ధం చేసి ఉంచావా? లేదంటే లేదమ్మా, మీ రూమ్ ఎప్పటికీ ఎన్నటికీ అలాగే ఉంటుంది, రండమ్మగారు అని విధంగా అంటూ రమాదేవి వెంటనే బామ్మను తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక చామంతి మాత్రం అలానే చూస్తూ ఉండిపోతుంది.
ఎవరికైతే నిజం తెలియకూడదని అనుకున్నానో వాళ్ళకే నిజం తెలిసిపోయింది. నిజం తెలిసినా కూడా భయపడుతూ ఈ ఇంట్లో ఉండే అర్హత ఉంది అని అంటుందంటే ఖచ్చితంగా ఏదో జరిగింది. ఏం జరిగింది? నాకు తెలియని గతం, నాన్నకు తెలియని గతం ఏంటి అని చామంతి మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నేను చామంతికి భావన అంటే చామంతి నాకు మరదలే కదా, అందుకేనా చామంతిని ఎప్పుడూ చూసినా కూడా నాకెందుకో నా మనసుకెందుకో కొత్తగా కనిపిస్తూనే ఉంటుంది. నా మనసు కూడా నిలకడగా ఉండదు. అంటే ఇదంతా రక్త సంబంధమా ఏంటి అని విధంగా మనసులో అనుకుంటూ డ్రైవర్ బాబు చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇక అంతలో చంద్రిక వస్తుంది. ఏంటి బాబు ఎంతో సంతోషంగా ఉన్నట్టున్నారు? అవును చందు, సంతోషంగా ఉండనా? ఉంటాను కదా, అప్పుడే అప్పుడే పెళ్లికల వచ్చినట్టు ఉట్టిపడినట్టు కనిపిస్తుంది అని చంద్రిక అనగానే ఇక చాలా సిగ్గుపడిపోతూ ఉంటాడు ప్రేమ్.